Hi friends, this is Raja New farming vlogs. C C కెమెరాలు వచ్చాయండి మన బావి దగ్గరికి. మొత్తానికి మన డైరీ ఫామ్ కోసం సీసీ కెమెరాలు బిగించడం జరిగింది. ఫ్రెండ్స్ తోటి ఆడుతూ పాడుతూ నవ్వుతూ ఉంటూ పనిచేసాము. మొత్తానికి కొద్దిగా టైమే పట్టిందండి మాకు అందరికి కలిసి చేయడానికి. ఎంతో ఎంతో ఇంకా నరేష్ మామ కొద్దిగా తెలుసు, ఆయన బావి దగ్గర కూడా చేశాడు కాబట్టి నరేష్ మామ అది అది తీసుకున్నాం, హెల్ప్ తీసుకున్నాం. బాగానే అంతా ల్యాండ్ అంతా కూడా కవర్ అవుతుందండి మనకున్నంతది. డైరీ ఫాము, ఆ పంట పొలము ఇవన్నీ మన హద్దుల వరకు. ఇగో ఇది విజన్ అండి, డే టైము, ఇది నైట్ టైం అండి. ఇంకా కొద్దిగా క్లియర్గా ఉంది వేరే దాంట్లో కూడా. కోళ్ళండి మన డైరీ ఫామ్ దగ్గర కోళ్ళకు అలా దానా దానా వేస్తున్నప్పుడు. ఇది ఇంటి దగ్గర కూడా షెడ్ వేస్తున్నాం అన్నీ. స్టార్ట్ అయింది వర్క్ అంతా కూడా. అన్నీ కూడా లెంతులు అవన్నీ చూపించుకొని వేస్తున్నాము. మన టెన్ ఫీట్స్ రేకులు ఐరన్ she iron sheet తోటి వేసామండి. ఈ పోల్స్ కూడా మన ఎయిట్ ఫీట్స్ పోల్స్ అండి. వన్ అండ్ హాఫ్ ఫీట్ దాకా కింది వరకు వేసాము, అంటే గుంతలు లోతు. మిగతాది సిక్స్ అండ్ హాఫ్ అట్లా హైట్ పెట్టాము. పని స్టార్ట్ అవుతుందండి వెల్డింగు అన్నిటికీ. లెంతులు కూడా చూసుకున్నామండి, అటు లెంతులు చూసుకుంటూ సరి చేసుకుంటూ వాటిని ముందుకు వెనుక జరుపుకుంటూ మొత్తానికి అటో ఇటో లెవెలింగ్ చేస్తూ సెట్ చేసాము. ఇక కొద్దిగా చూసుకొని చేయాల్సి వచ్చింది. అది కూడా ఫస్ట్ టైం అండి నా అంటే ఇవన్నీ దగ్గరుండి చూసుకొని చేయడము మనము. నేనైతే ఎంతో ఎంతో అలీమన్ ఉన్నాడు మనకు, ఆయనకు అనుభవం ఉంది కాబట్టి సరిపోయింది. ఆయనకు కొద్దిగా హెల్ప్ చేస్తూ అన్నీ మన షెడ్ అంతా కంప్లీట్ చేసాము. వెల్డింగ్ స్టార్ట్ చేసాము. అన్నీ కూడా జాయింట్లు సరిగ్గా బాగా వచ్చాయండి. కొంచెం బాగానే సెట్ చేశాడు. ఐరన్ షీట్ మొత్తం చేస్తూ వాటికి స్క్రూలు బిగించాము. మొత్తం ఈ బోల్టులు, బోల్ట్ సిస్టమ్ మొత్తం కూడా అన్నీ కూడా షీట్ షీట్కు అన్నీ కూడా చూసుకుంటూ గ్యాప్ రాకుండా గ్యాప్ రాకుండా వీటి షీట్లకు మళ్ళీ వాటి ఇప్పుడు లెంతులు ఉన్నాయి కానీ ఐరన్ లెంతులు, ఆ లెంతుల మీదనే స్క్రూ వచ్చేటట్టుగా సెట్ చేశాడు. కొద్దిగా గ్యాప్లు వచ్చాయండి. ఈ గ్యాప్లు కూడా మళ్ళీ మనకు పని పడ్డది. వీటి మధ్యలో ఇక ఇటుక పెట్టి మళ్ళీ సిమెంట్ పెట్టి అది చేయాలి. ఇక్కడ కూడా కొన్ని రెండు అవి అవి పడతాయి మొత్తానికి.